ప్రభునందున్న దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి చేరవచ్చిన మీ అందరికీ యేసు ప్రభువును పేరట వందనములు. ప్రభునందున్న దేవుని బిడ్డలారా, మనం ఒకసారి దేవుని గ్రంథములో దేవుడు సెలవిచ్చినట్లు యోబు జీవిత చరిత్ర దేవుడు స్పష్టంగా రాయించినాడు. అతనికి కలిగిన ఆస్తి గుడుక రాయించినాడు. అతడు తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడు అని దైవగ్రంథంలో రాయబడి ఉన్నది. చదువున్నానుంటి.
దేశమునందు
ఊజు దేశమునందు
యోబు అను ఒక మనుష్యుడుండెను.
యోబు అనే ఒక మనుషుడు ఉండెను.
అతడు యథార్థవంతుడును
అతడు యథార్థమంతుడు, న్యాయమంతుడునై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
చెడుతనమును విసర్జించినవాడు.
అతనికి ఏడుగురు కుమారులను
అతనికి ఏడుగురు కుమారులను
ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
ముగ్గురు కుమార్తెలు కలిగి ఉండిరి.
అతనికి ఏడు వేల గొర్రెలు,
ఏడు వేల గొర్రెలు,
మూడు వేల ఒంటెలను,
మూడు వేల ఒంటెలు,
ఐదు వందల జతల ఎడ్లను,
ఐదు వందల జొతల ఎడ్లు,
ఐదు వందల ఆడు గాడిదలను కలిగి
ఐదు వందల ఆడగాడిదలను కలిగి
కలిగి బహుమంది పనివారును
బహుమంది పనివారు
అతనికి ఆస్తిగా నుండెను గనుక
అతనికి ఆస్తిగా ఉండిరి గనుక
తూర్పు దిక్కు జనులందరిలో
తూర్పు దిక్కు జనులందరిలో
అతడే గొప్పవాడుగా ఉండెను.
అతడే గొప్పవాడిగా ఉండేను అని దైవగ్రంథంలో రాయబడింది. అయ్యా అమ్మ, యోబుకు కలిగిన ఆస్తి అంతా ఇంత కాదు. ఆ రోజులలోనే గొప్ప ధనవంతుడు. అయితే దేవుని యందు భయము భక్తి కలిగినవాడు, చెడుతనమును విసర్జించినవాడు. చూడు, ఎంతమందో ధనవంతులు ఉన్నారు. బైబిల్లో కూడా కొన్నారు. లూకా రాసిన సువార్తలో ధనవంతుడు ఉన్నాడు. ధనం వల్ల దేవుణ్ణి అనుసరించలేకపోయాడు. చూడు, ఆనాటి దినాలలో ధనవంతులు ఉన్నారు, ఈనాటి దినాలలో ధనవంతులు ఉన్నారు. అయితే ఏబులో యోబుకు కలిగిన ఆస్తి అంతా ఇంత కాదు. ఆ రోజులలోనే గొప్ప ధనవంతుడని దైవ గ్రంథములో రాయబడి ఉన్నది. అయితే ఆయన దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, యథార్థమంతుడు ఉండారా? ధనవంతులు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే ధనం అడ్డపడుతుంది ప్రియులారా. ధనము, అతని ధనము ఎక్కడున్నో వాని మనస్సు అక్కడే ఉంటుంది. ధనం వల్ల అహంభావము, అవివేకం.
ధనం ఎన్నిటికీ దారి తీస్తుందో చూడు. అందుకే ధనవంతుడైన యోబు ధనమును ప్రేమించలేదు, ధనమును ప్రేమించలేదు ప్రియులారా, దవు ధనమును ఆశించలేదు. పగులు గుడుక ఆ రోజులలో నాలుగు కోట్ల ఆస్తిపరుడని దైవగ్రంథంలో రాయబడింది. అయితే ఆయన గుడుక ధనమును ఆశించలే ఆ రోజులలో. సో దాన్ని పెంటతో సమానంగా ఎంచుకొని పక్కన పడేసి భార్య భర్త డేరాలు కుట్టుకుంటూ కడుపు కొరకు, చూడు నాలుగు కోట్ల ఆస్తి ఉంది కదా, నేనెందుకు ఈ డేరాలు కుట్టుకొని అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని తినాలా అని అనుకునేటోడు కాదు. చూడు, నాలుగు కోట్ల ఆస్తి ఇస్తారంగా తిరిగినా కానీ తరగదు. ఈనాటి దినాలలో ఏమీ లేకపోయినా దేవుడు వద్దు, ఆస్తి కావాలా, సంపాదన కావాలా, పనులు కావాలా. ఆనాటి భక్తులు ఎట్లన్నారు? ధనమున్య ధనమును పక్కన పెట్టి యేసు ప్రభులో ఉన్న గొప్పతనమును తెలుసుకునే భక్తులు ప్రియులరా. సరే, యోబుకు ఒక రోగము గుడుక ఉంది అని దైవగ్రంథంలో రాయబడింది. అతనికి పేయల్పున ఏముంది? పుండ్లు. ఎక్కడ కూర్చొని? బూడిదలో కూర్చొని బోకు పెంకుతో గీకుతూ ప్రార్థన చేసేటోడు యథార్థంగా. మనకు ఇంత చక్కగా ఫ్యాన్లు ఉన్నాయి, వెళ్తారంది. ఒక్క అర్ధగంట సేపు దేవుని దగ్గరికి, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనలో కూడికలో కూర్చోాలంటే ఎంతో ఎబ్బీర్కం. ఏడంది విశ్వాసం? యోబుకు తగినంత విశ్వాసం ఉందా? ఒక దిక్కు గీకుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నాడు బూడిదలో కూర్చొని. ఎన్ని శ్రమలు ప్రియులారా. యోబుకు కలిగిన శ్రమలిగిన ఈనాటి విశ్వాసులలో వచ్చిందంటే ఎవరు ప్రార్థనకే రారు, ప్రార్థనకే రారు. ఆయనకు అంత ఆస్తి ఉన్న ప్రార్థన, యథార్థత, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు చూసారా, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఎరుగుదువా? అపవాదికి సాతానుకు ఒకసాట ఏం జరిగింది? ఆ సంభాషణ జరిగింది ప్రియులారా. చూడు, దేవుడు యథార్థ యోబు దేవుని యందు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ప్రార్థనలో అన్నిట్లలో ఎదిగిన ఆ యొక్క ధనవంతుడు యోబు. నా సేవకుడైన యోబు సంగతిని వెరుగుదు అన్నప్పుడు సాతానుడు ఏమన్నాడు? నీ భక్తునికి నువ్వు విస్తారంగా ఆస్తి కలుగజేసినావు, ఇంకా ఎందుకు ప్రార్థన చేయడు, ఎందుకు నీ మీద విశ్వాసంతో ఉండడు, ఎందుకు ఆస్తి ఉంది కదా అని సాతానుకు దేవునికి పోరాటం జరిగినప్పుడు ఆ అపవాది ఏం చేసినాడు? ఒక్కసారి ఆ కంచె తీసివేయి, నువ్వేసిన కంచె నేను ఒక్క రోజులో ఆ అతనికి ఉన్ కలిగిన ఆస్తి అంతా తీసివేస్తా, అప్పుడు నిన్ను ఆరాధిస్తాడేమో, నిన్ను యథార్థంగా మహిమపరుస్తాడేమో చూస్తామని అపవాది పలికినాడు. ప్రియులారా, పలికినట్లు దైవగ్రంథములు రాయబడి ఉన్నది. సరే, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని కంచె కాపుదల. చూడు, అపవాదికి ఆ కంచె తీసుకొని పోవడానికి వీలు లేదు. అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు, కంచె తీసేయి అంటున్నాడు. కంచె తీసుకొని పోవడానికి ఆ అపవాదికి అధికారము లేదు. దేవుడు వేసిన కంచె అది. యేసు ప్రభువును నమ్మిన వారి చుట్టూ ఎంత భద్రత, ఎంత దైన్యం దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆయన కంచె మన చుట్టూ ఉంచి సడు. దేవుడు గుడుక సుత్సం విశ్వాసంలో నిలబడతాడా లేదా అని పరీక్ష పెట్టినాడు. సరే పో, తీసివేసిన కంచె తీసిన అని చెప్పగానే అపవాది జొరవడి ఏం చేసినాడు? ఒక్క రోజులోనే ఆస్తి అంతటిని తీసేసినట్లు దైవ గ్రంథములో రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆస్తి అంతా తీసేశాడు అపవాది. సరే, మొత్తం పోయింది. ఐదు వందల ఆడగాడిదలు పోయినాయి, మూడు వేల ఒంటెలు పోయినాయి, ఐదు వందల జొతల ఎడ్లు పోయినాయి, ఏడు మంది కుమారులు, ముగ్గురు కుమార్తెలు. చూడు ఎంత ఆస్తి, పనివారు చేసేవారు, ఎంత ఆస్తి ప్రియులారా, మొత్తం తీసేసినాడు సాతాను. అయినా ఆయన బూడిదలో కూర్చొని ఆ ఆ యొక్క బోకి పెంకుతో గీక్కుంటూ ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు. సార్, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామానికే స్తుతి కలుగునుగాక. ఉందా ఈనాటి విశ్వాసంలో? చూడు, యోబుకుండే ఒక నిరీక్షణ ఏమంటే, ఆస్తి అంతా పోయినా నాకు పరలోకం ఉంది. సో పరలోకమే మనకు ఆస్తి ప్రియులారా, ఇంకా ఏమి కాదు. చాలామంది చేసుకోవాల్సిందే పని, ఎందుకంటే ఆక కడుపు ఉంది, ఆకలి అవుతుంది, చేసుకోవాల్సిందే, చేసుకోవాల్సిందే కాదు. అయితే దేవుణ్ణి ముందు ఎతకాల. యోబు చూడు, అన్నీ పోయినా కానీ యథార్థంగా ఏ కోణ్ణి లేచి తన పిల్లలను కూడుక పాపంలో ఎక్కడ పడిపోతారో అని ఏ కోణ్ణి లేచి తన పిల్లలను కూడుక అరుణోదయంనే లేచి ప్రార్థనలు కూర్చోబెట్టేవాడు. చూసారా? ఎందుకు? పరలోకమే మనకు స్థిరమైనది. పరలోక రాజ్యం ఉంటే చాలు. ఈ లోకంలో ఉండేటి వల్ల ఒకనాడు అన్నీ పోయేటివే అని చెప్పి ఎరిగిన భక్తుడు ప్రియులారా యోబు. లోతుగా దేవుని యందు ఆ యొక్క వాక్యము లోతుగా తెలుసుకునేవాడు. చూడు, ఏమీ లేకపోయినా నాకు దేవుడు ఉంటే చాలు, దేవుని రాజ్యం ఉంటే చాలు నాకు అని ఎరిగిన భక్తుడు. కాబట్టి దేవుని ఏమాత్రము చింతాకంత మాట గుడుక దేవుని మీద ఇసుకోలే. ఎంత గొప్ప ఆ ధనవంతుడైన యోబు ప్రియులారా. చూడు, దేవుని అందు ఇసుకోలే, దేవుని మీద సనుక్కోలే, అంత పోయినా కానీ ఇంకా ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా పరలోక రాజ్యం నాకు దొరికితే చాలు అనుకున్నాడు. చూడు, పరలోక రాజ్యం వైపు చూడాల మనం, అదే మన నిరీక్షణ. ఆ పరలోకంలోనే మనం ధనవంతులం, ఇక్కడ దరిద్రులమై ఉండొచ్చు కానీ మన కొరకు యేసు ప్రభు ధనవంతుడై ఉన్న దేవుడు దరిద్రుడుగా ఈ భూమి మీదకి వచ్చి మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడైనాడు. పరలోకంలో మనల్ని ధ ధనవంతులుగా చేస్తాడు ప్రియులారా. యోబుకు ఉన్న నిరీక్షణ అదే. ఇక్కడ ఎంత పోయినా పర్వాలే, పరలోకములో ఇక్కడ ఉన్నంత ధనవంతుని కంటే గొప్ప ధనవంతులము అని చెప్పి ఎరిగిన భక్తుడు. ఇంకా ఈ లోకంలో ఏవి లేకపోయినా పర్వాలేదని సంతోషించినాడు. యథార్థ వదులుకోలే. ప్రార్థన చేయగా దేవుడు ఆ విశ్వాసమును చూసి ఆయన యథార్థమంతుడు, న్యాయమంతుడు, చెడుతనమును విసిరి విసర్జించి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగి. చూడు, భార్య అనింది, ఇంకా దేవుడు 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 అని ప్రార్థన చేస్తున్నావు, ఉన్ని ఆస్తి అంత పోయింది, ఇంకా ఏమి తింటావు, ఎట్లా బతకాలా? చూడు, భార్య యోబు భార్యలో అపవాది దూరి మాట్లాడుతున్నాడు. చూడు, యోబును బాధపరుస్తున్నాడు. నువ్వు సావు, దేవుణ్ణి దూషించి ఒక్కసారి నువ్వు సావు అంటుంది. చూడు, ఈనాటి దినాలలో కూడా అంతే. స్త్రీ బలహీనమైన ఘటము అని దైవగ్రంథంలో రాయబడి ఉంది. చూడు, అందుకే మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడాకు. యోబు అంటున్నాడు భార్యతోనే, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడాకు. దేవుడు ఇచ్చినాడు, దేవుడే తీసుకొని పోయినాడు. చూడు, దేవుని నామానికే స్తుతి కలుగునుగాక అంటున్నాడు. చూడు, అన్ని కలిగినప్పుడు మనము సుఖంగా అనుభవించినాం, పోయినప్పుడు కూడా అట్లనే ఉండాల, ఉన్నే లేకపోయినా అని భక్తుడు యోబులో ఉండే ఆ యొక్క నిరీక్షణ. ప్రియులారా, చూసారా, యేసు ప్రభు ఆ విశ్వాసమును చూసి చూడు, మూడు వేల ఒంటెలకు ఆరు వేలు ఇచ్చినాడు. అయ్యమ్మ, యేసు ప్రభు యందు విశ్వాసముతో యథార్థంగా ఉంటే మళ్ళా రెండంతల ఆస్తి, ఐదు వందల ఆడగాడిదలకు పది వందలు. చూడు, పది మంది పిల్లలకు ఇరవై మంది. యేసు ప్రభు అద్భుతం ప్రియులారా. చూసారా, ఐదు వందల జొతల ఎడ్లు, వెయ్యి జొతలు, రెండంతలు యేసు ప్రభు మళ్ళా యోబుకిచ్చినాడు. ఎందుకు? దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనం విసర్జించి ఆయనందు విశ్వాసం ఉంచిన ద్వారాగా, విశ్వాసములో ఇంకా ఎనుకుదీయలేదు కాబట్టి చూసినాడు యేసు ప్రభు, ఆయనకు మళ్ళీ రెండంతల ఆస్తి దేవుడు కలగజేసినాడు. అయ్యమ్మ, ఇప్పుడుండే విశ్వాసులు ఏదైనా ఒక చిన్న కోడిపిల్ల లేదా ఒక గొర్రె ఏదో ఒకటి రొంత ఆ మేత తినకుండా ఏదో ఒకటి రొంత మురుసుకొని ఉందనుకో, అంతవరకు ఉండే చాలు, ప్రార్థనకు రాలేరు. చూడు, ఏదైనా చేలుల్లో నష్టాలు జరిగిన పైర్లు ఇంకా అదే అదే మనసులో పెట్టుకొని అదే ఎదించుకుంటుంటారు, ఇంకా ప్రార్థనకు రాలేరు. ఎంత విచారం. విశ్వాసం అనేది దేవుని యందు నిలకడగా ఉండాల, గట్టిగా ఉండాల. యేసు ప్రభు యందు ఆయనందు విశ్వాసం ఉంచిన వారు ఏమీ లేకపోయినా పర్వాలేదు, విశ్వాసం మటుకు దేవుడు వచ్చేంత వరకు విశ్వాసమును కాపాడుకోవాలా. అయ్యమ్మ, ఎవరి విశ్వాసం వారు కాపాడుకోవాలా. నీ విశ్వాసం నాకు రాదు, నా విశ్వాసము నీకు రాదు. చూడు, ఏబు ఏబు భార్యలోనే వ్యత్యాసం కనిపించింది. ఏబుకున్నంత విశ్వాసము భార్యకు లేదు. చూడు, అందుకే ఎవరి విశ్వాసం వారిదే, ఎవరు రక్షణ వారిదే. విశ్వాసమూలంగా విశ్వాసి జీవించాలని దైవగ్రంథంలో రాయబడింది ప్రియులారా. విశ్వాసమూలముగా జీవించాల, ఏబు భక్తుడు జీవించినట్టు విశ్వాసమూలముగా చూడు జీవించాలి. యేసు ప్రభు వచ్చేంత వరకు రక్షణ ఆ యొక్క భాగ్యం కొనసాగించాల, విశ్వాసములో బలపడాలా. చూసారా, యోబు భక్తుడు దేవుని రాజ్యానికి చేరడానికి ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు. అలాంటి నిరీక్షణ మనకుందా? మనకుందా? మన నిరీక్షణంతా పరలోకము వైపే. పరలోకమే మనకు ఆస్తి ప్రియులారా. అక్కడనే మనం స్థిరంగా ఉండేవారు. యేసు ప్రభువుని నమ్మిన వారందరికీ పరలోక రాజ్యము ఆస్తి. ఇక్కడ కొంతకాలం ఉండి కొన్నాళ్ళుండి ఈ లోకం విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఎవరైనా సరే అంత ఇడిచిపెట్టి పోవాలా. ఆ పోయేటాలకు నీ పాపాలు ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువలో కార్చిన అమూల్యమైన రక్తం ద్వారాగా కడగబడి విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది నిత్య జీవముకు వారసులు కావాలని దైవగ్రంథము తెలియజేస్తుంది. అట్టి వారికి పరలోక రాజ్యము స్వతంత్రించుకుంటారు ప్రియులారా. లేదా చూడు, విశ్వాసం ఉంచకుండా పాపములోనే పుట్టి పాపములోనే చనిపోతే నిత్య నరకము, అగ్ని గుండము, అగ్ని ఆరదు, పురుగు సావదు, యుగ యుగములు సదాకాలము అగ్నిలో వేడు చేయాలా, పండ్లు కొరకాల, ఆ స్థలానికి వెళ్ళిపోతారు. అందుకే అయ్యమ్మ, మన కుటుంబంలో ఉండేవారు ప్రతి కుటుంబంలో మారు మనసు పొందని వారు ఉండారు. మనమే రక్షణ పొందిన వారం చెప్పి వారి గుడుక దేవుని మాటలు చెప్పి దేవుని సన్నిధికి తోలుకో రావాలి. లేదా ఎప్పుడన్నా మన సేవకులు జానయ్య ఎవరినైనా పై నుండి సేవకులను విల్లంపినప్పుడన్నా దైవజనులను, సంఘ పెద్ద మనుషులను, సేవకులను ఇంటికి తోలుకపోయి, అదే మంచి సమయం ఇంటికి తోలుకపోయి మారు మనస్సు రక్షణ పొందే మాటలు వారికి చెప్పించాల. నువ్వు ఇంట్లో చెప్పలేకపోతేవి, దేవుని సన్నిధికి తోలుకరాలేకపోతేవి, లేదా ఎప్పుడన్నా సేవకులు వచ్చినప్పుడన్నా నైనా మా ఇంట్లో మా పిల్లలు నమ్మకలేదు, వారికి మారు మనసు కలిగేటట్లు వారికి కొద్దిసేపు వాక్యం చెప్పి దేవుణ్ణి ఎలాగ నమ్ముకోవాలనో వారికి కొద్దిసేపు దేవుని వాక్యం చెప్పమని ఇంటికి తోలుకుపోయి చెప్పినన్నా చెప్పించుకోవాలి ప్రియులారా. చెప్పకపోతే ఏం తెలుస్తుంది? దేవుని సన్నిధికి రాకపోతే ఏం తెలుస్తుంది? బయట అపవాది ఉన్నాడు, సాతానుడు ఉన్నాడు. దేవుని మాటలు సేవకు ఎక్కకుండా వాడు ఎక్కనీయకుండా చేస్తాడు, అర్థం కాకుండా చేస్తాడు దేవుని మాటలను. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకొని పరలోక రాజ్యం చేరేది అపవాదికి ఎంత మాత్రము ఇష్టం లేదు ప్రియులారా. ఎంతసేపు ఉన్నా సాతాను ఉద్దేశం అంతా ఏమంటే ప్రతి మానవుణ్ణి నాశనము చేసి నిత్య నరకానికి ఈడ్చుకొని పోవాలని సాతాను ప్లాన్. ఆ మర్మం తెలుసుకోలేకుండా ఉన్నారు, తెలుసుకోలేకుండా ఉన్నారు ప్రియులారా. అందుకే సేవకులు వచ్చినప్పుడన్నా ఇంటికి తోలుకుపోయి ఇంటి వారిని నమ్మరు నమ్మనుకున్న ఉండేవారిని నిలబెట్టించి ప్రార్థన చేపియాల, వాక్యం చెప్పించాల. సరే, ఎంత గొప్ప ధన్యత. కుటుంబ సంయుక్తంగా మారు మనసు పొంది కుటుంబ సంయుక్తంగా పరలోక రాజ్యంలో ఉంటే ఎంత ధన్యత, ఎంత ధన్యులు. అయ్యమ్మ, ఈ రాత్రికాల సమయంలో ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. చూసారా, ఈ పొద్దుటి వారమేని దైవగ్రంథం తెలియజేస్తుంది. మనము రేపటి వారము కాదు. ఇప్పుడు బతికి ఉన్నామంటే ఇప్పుడు ఉన్నట్టు.
అందుకే మీరు అంతలో కనపడి ఇంతలో మాయమయ్యే ఆవురి వంటి వారు కాదని దైవవాక్యం సెలవిస్తుంది. ప్రాణం ఉండగానే ఊపిరి ఉండగానే యేసు ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటే ధన్యునివి ధన్యరాలు అని దైవ గ్రంథము సెలవిస్తుంది. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని మనం దేవుని సన్నిధి నుండి వెళదాం. ప్రేమగల తండ్రి, జీవము గలనైన సర్వాధికారి అయిన గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి కృతజ్ఞతన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువ, బలమైన దేవుడవు నాయన, మేము బలహీనలం. రాత్రికాల సమయంలో నాయన నీ శిశువుడు యోబు జీవిత చరిత్ర మా ఎదుటికి తెచ్చిన విధానం స్తోత్రములు. ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు యథార్థవంతుడని నీ గ్రంథములో రాయబడింది. నాయన అత అతనికి కలిగిన ఆస్తి అంతా పోయినా కానీ యథార్థత వదులుకలేదు. ఆయన ప్రార్థన చేస్తూ దేవుని రాజ్యం కొరకు నిరీక్షణతో ఎదురు చూసేవాడని నీ గ్రంథంలో రాయించావు. అందును బట్టి స్తోత్రములు. అలాగ మేము ఉండామో లేదో మేము గుడుక నాయన మరి మేము పరిశీలన చేసుకోవారమై ఉందాం. దయతో కనికరించండి, విశ్వాసములో బలపరచండి, స్థిరపరచండి. నాయన రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు దయచేయండి. రక్షించబడిన వారము ప్రభువా విశ్వాసములో నాయన మరి ఫలిపార్థము అయ్యేటట్లు సాయం చేయండి, ఫలించేటట్లు సాయం చేయండి. ఆత్మల చింత భారము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. చేర వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నీ సన్నిధి నుండి మేము చెదిరి వెళుతున్నాగా నీ దీవెనలతో మమ్మల్ని పంపమని, ఇందుమూలముగా నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు ప్రభు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ.